Hello friends, welcome to my YouTube channel easy Hindi to Telugu spoken classes by ఉషాలో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మనం ఇదివరకు ఒక వీడియోలో ఇంటద్దె గురించి పార్ట్ వన్ వీడియో ఒకటి నేర్చుకుని ఉన్నాం. ఇది పార్ట్ టూ అనమాట. అంటే దీంట్లో మనకి టాపిక్ ఎలా ఉంటుందంటే, మనం ఒక ఇంటద్దె కోసం వెళ్తే ఆ మనిషి ఎంత రేటు చెప్పాడో అంత ధరకి ఊ అనకుండా మనం బేరం ఆడతాం కదా. అంటే బడ్జెట్ మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకి వాళ్ళకంటూ ప్రత్యేకించి ఒక బడ్జెట్ ఉంటుంది, అవునా కదా? ఐదు వేలు అంటే ఐదు వేల రూపాయలు రేటు కట్టే పరిస్థితి అందరికీ ఉండదు, మిడిల్ క్లాస్ వాళ్ళకి అసలు ఉండదు. కనుక మనం ఈ రోజు కొన్ని అదే టాపిక్ మీద కొన్ని చిన్న చిన్న వాక్యాలు లాంటివి నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోని అసలు స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరాఖరి వరకు మీరు తప్పనిసరిగా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇల్లు అద్దె తీసుకునే వాళ్ళకి, ఇల్లు అద్దె ఇచ్చే వాళ్ళకి ఇద్దరికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ వీడియో. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీద అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? మనం పాత వీడియోలో అంటే పార్ట్ వన్ వీడియోలో మొత్తం వీడియో అంతా చెప్పేసుకున్నాక నేను లాస్ట్ నా ఒక ఒక ప్రశ్న చెప్పడం మర్చిపోయాను. అంటే ఒక సెంటెన్స్ దాంట్లో ఆపేశాను అనమాట. ఏంటంటే ఆ సెంటెన్సు, కాదు అన్నయ్య గారు, మా చుట్టుపక్కల ఇంటికి అద్దె ఎనిమిది వేల రూపాయలు తీసుకుంటున్నారు. కాదన్నయ్య గారు, మా చుట్టుపక్కల ఇంటికి అద్దె ఎనిమిది వేల రూపాయలే తీసుకుంటున్నారు. ఈ వాక్యాన్ని హిందీలో నహీ భయ్యాజీ हमारे आसपास घर की किराया आठ हजार रुपये ले रहे हैं। नहीं भैया जी, हमारे आसपास घर की किराया आठ हजार रुपये ले रहे हैं అని అంటారు. కాదు అన్నయ్య గారు, నహి భయ్యాజీ లేదా నహి భాయ్ సాబ్. అంటే అన్నయ్య గారుని మనం హిందీలో భాయ్ సాబ్ అని అంటాం, లేదా భయ్యాజీ అని కూడా అంటాం అనమాట. అంటే మనకు ఆ సిచ్యువేషన్లో ఆ రెండు పదాల్లో ఏది వస్తే ఆ పదాన్ని మనం వాడతాం. అర్థమైందా ఫ్రెండ్స్? అన్నయ్య గారు, భాయ్ సాబ్, మా చుట్టుపక్కల హమారే ఆస్పాస్, మా అంటే హమారే, చుట్టుపక్కల ఆస్పాస్, ఇంటికి అద్దె, ఘర్కి కిరాయా ఎనిమిది వేల రూపాయలు, ఆట్ హజార్ రూపాయే. ఫ్రెండ్స్, నేను అంకెల మీద ప్లేలిస్టులు పెట్టున్నాను ఫ్రెండ్స్. అంటే చాలా వీడియోస్ తీసి నేను అప్లోడ్ చేస్తున్నాను. మీరు తప్పనిసరిగా మీకు ఏమైనా ప్రాబ్లం అయి ఉంటే అంకెల్లో కనుక మీరు హిందీలో మీరు తప్పనిసరిగా ఆ వీడియోస్ ఓపెన్ చేసి మీరు దాంట్లో చూసి తెలుసుకోవచ్చు అనమాట. మీకు ఏమైనా ప్రాబ్లం అయితే నెంబర్స్లోను. అర్థమైందా ఫ్రెండ్స్? తీసుకుంటున్నారు, లే రహే హే. కాదు అన్నయ్య గారు, మా చుట్టుపక్కల ఇంటికి అద్దె ఎనిమిది వేల రూపాయలు తీసుకుంటున్నారు.
నహీ భయ్యాజీ హమారే ఆస్పాస్ ఘర్ కి కిరాయా ఆట్ హజార్ రూపాయే లే రహే హై. నహీ భయ్యాజీ హమారే ఆస్పాస్ ఘర్ కి కిరాయా ఆట్ హజార్ రూపాయ లే రహే హై అని అంటారు. ఇది ఈ సెంటెన్స్ ఏంటంటే మనం లాస్ట్ వీడియోలో నేర్చుకుంటున్న సెంటెన్స్కి లాస్ట్ది ఈ వాక్యం నేను చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. అందుకని మీరు అసలు ఆ వీడియో చూసిన వాళ్ళు ఏంటంటే ఈ సెంటెన్స్ని దాంట్లో యాడ్ చేసుకోండి, దాంట్లో సెట్ అవుతుంది ఈ సెంటెన్స్. అర్థమైందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇది ఇంటర్ది టాపిక్ మీద పార్ట్ టూ వీడియో అనమాట. నేను పార్ట్ వన్ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చినాను. మీరందరూ కూడా ఆ డిస్క్రిప్షన్ బాక్స్ అంటే ఎవరైతే పార్ట్ వన్ వీడియో చూడలేదో మీరు తప్పనిసరిగా డిస్క్రిప్షన్ బాక్స్ లింక్ ఓపెన్ చేసి మీరు పార్ట్ వన్ వీడియో నేర్చుకున్నారంటే దానివల్ల ఏంటంటే మీరు ఈ వీడియోని అర్థం చేసుకోవడం చాలా సులువు అవుతుందన్నమాట. అందుకని పార్ట్ వన్ వీడియో చూడటం మటుకు మర్చిపోకండి. ఇంటికి అద్దె ఎంత తీసుకుంటారు? ఇంటికి అద్దె ఎంత తీసుకుంటారు? ఈ వాక్యాన్ని హిందీలో ఘర్ కా కిరాయా కిత్నా లేంగే. ఘర్ కా కిరాయా కిత్నా లేంగే. ఇంటికి అద్దె ఎంత తీసుకుంటారు? ఘర్ కా కిరాయా కిత్నా లేంగే. ఇంటికి అద్దె, ఘర్ కా కిరాయా ఎంత, కిత్నా తీసుకుంటారు, లేంగే. ఇంటికి అద్దె ఎంత తీసుకుంటారు? ఘర్ కా కిరాయా కిత్నా లేంగే అని అంటారు. వెంటనే వాళ్ళు మనతో అంటే ఆ ఇంటికి గల వాళ్ళు వాళ్ళు మనతో ఈ విధంగా అంటారనమాట. ఈ ఇంటికి అద్దె మేము ఐదు వేల రూపాయలు తీసుకుంటాము. ఈ ఇంటికి అద్దె మేము ఐదు వేల రూపాయలు తీసుకుంటాము. ఈ వాక్యాన్ని హిందీలో ఇస్ ఘర్ కి కిరాయా హమ్ పాంచ్ హజార్ రూపాయా లేంగే. ఇస్ ఘర్ కి కిరాయా హమ్ పాంచ్ హజార్ రూపాయా లేంగే. ఈ ఇంటికి అద్దె మేము ఐదు వేల రూపాయలు తీసుకుంటాము. ఇస్ ఘర్ కే కిరాయా హమ్ పాంచ్ హజార్ రూపాయా లేంగే. ఈ ఇంటికి, ఇస్ ఘర్ కా అద్దె, కిరాయా, అద్దెని కిరాయా అంటారు. బాడుగా అని కూడా కిరాయా అని అంటారు, లేదా భాడా అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? మనం ఇప్పుడు ఇంటి గురించి మాట్లాడుకుంటున్నాం. ఒకవేళ టాపిక్ ఇల్లు కాదు, మీరు షాప్ ఏమన్నా రెంట్ తీసుకోవాలనుకుంటున్నాం అనుకోండి, సేమ్ సెంటెన్స్ యూజ్ చేసి మనం ఇల్లు అని పెట్టిన చోట షాప్ అని పెట్టుకుంటే సరిపోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఒకవేళ కొట్టు అన్నాం అనుకోండి, కొట్టునైతే దుకాన్ అని అంటారు. ఒకవేళ బండి ఏదైనా రెంట్ తీసుకునే వాళ్ళు అనుకోండి, బా గాడి అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? బండిని అయితే గాడి అంటారు. ఒకవేళ కొట్టు అయితే దుకాన్ అని అంటారు.
ఆ ఒకవేళ అంటే వేరే ఏదైనా సరే మీరు రెంట్ కింద తీసుకోవాలనుకున్నప్పుడు మీకు ఆ ఒక్క పదం మీకు హిందీలో తెలుసుండాలంతే. అది నా తాపత్రయం అంతా కూడా అదే, మీకు పదాలు హిందీలో తెలుసుండాలి. తెలుగులో పదాలు హిందీలో తెలుసుండడం వల్ల ఏంటంటే మనకి హిందీలో మాట్లాడడం చాలా సులభం అవుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? అద్దెని కిరాయా అని అంటారు. ఐదు వేల రూపాయలు తీసుకుంటాము, పాంచ్ హజార్ రూపాయ లేంగే. ఐదు వేల రూపాయలని పాంచ్ హజార్ రూపాయ అని అంటారు. తీసుకుంటాము, లేంగే. మా ఇంటికి అద్దె మేము ఐదు వేల రూపాయలు తీసుకుంటాము. ఈ ఇంటికి అద్దె మేము ఐదు వేల రూపాయలు తీసుకుంటాము. ఇస్ ఘర్ కా కిరాయా హమ్ పాంచ్ హజార్ రూపాయ లేంగే అని అంటారు. ఈ ఇల్లు అని వచ్చిన చోట ఏంటంటే మా ఇల్లు అని కూడా అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? మా ఇల్లు అని వచ్చినప్పుడు హమారే ఘర్ కా కిరాయా అంటే మా ఇంటికి అద్దె. అర్థమైందా? మా ఇల్లు అని వచ్చినప్పుడు హమారే ఘర్, ఈ ఇల్లు అని వచ్చినప్పుడు ఇస్ ఘర్ కా. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం పదాల్ని అంటే సిచ్యువేషన్ బట్టి ఆ పదాల్ని మనం వాడుతూ ఉంటాం అన్నమాట. అప్పుడు వెంటనే తీసుకునేవాళ్ళు మనతో ఏమంటారు? కాదు కాదు మాకు నాలుగు వేల రూపాయలకి ఇవ్వండి. కాదు కాదు మాకు నాలుగు వేల రూపాయలకి ఇవ్వండి అంటే వెయ్యి రూపాయలు తగ్గించి ఇమ్మంటున్నారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని హిందీలో నహీ నహీ హమే చార్ హజార్ రూపాయో మే దీజియే, నహీ నహీ హమే చార్ హజార్ రూపాయో మే దీజియే. కాదు కాదు మాకు నాలుగు వేల రూపాయలు ఇవ్వండి. నహీ నహీ హమే చార్ హజార్ రూపాయో మే దీజియే. నహీ నహీ కాదు కాదు మాకు హమే నాలుగు వేల రూపాయలకి చార్ హజార్ రూపాయో మే అద్దెకి ఇవ్వండి. కిరాయి పర్ దీజియే. అద్దె అని వచ్చినప్పుడు కిరాయి అని వస్తుందన్నమాట. అర్థమైందా? కాదు కాదు మాకు నాలుగు వేల రూపాయలకి ఇవ్వండి. నహీ నహీ హమే చార్ హజార్ రూపాయో మే దీజియే, నహీ నహీ హమే చార్ హజార్ రూపాయో మే దీజియే అని అంటారు. అప్పుడు ఇల్లు అద్దెకిచ్చేవాళ్ళు మనతో ఈ విధంగా అంటారనమాట. కాదులేండి నాలుగు వేల రూపాయలు చాలా తక్కువ అంటారా లేదా? అంటే వాళ్ళకి గిట్టుబాటు అవనప్పుడు వాళ్ళు అదే విధంగా అంటారు, అవునా కదా? కాదులేండి నాలుగు వేల రూపాయలు చాలా తక్కువ. ఈ వాక్యాన్ని హిందీలో నహీ చార్ హజార్ రూపాయ బహుత్ కమ్ హై, నహీ చార్ హజార్ రూపాయ బహుత్ కమ్ హై. కాదు నహీ, కాదులేండి, నహి. కాదు అన్నా నహి అంటారు, కాదులేండి అన్నా సరే నహి అనే అంటారు. నాలుగు వేల రూపాయలు చార్ హజార్ రూపాయ చాలా తక్కువ, బహుత్ కమ్ హై. కాదులేండి, నాలుగు వేల రూపాయలు చాలా తక్కువ, నహి చార్ హజార్ రూపాయ బహుత్ కమ్ హై అని అంటారు. తర్వాత మళ్ళీ వెంటనే ఈ విధంగా కూడా అంటారు, నాలుగు వేల రూపాయల్లో మేము ఇల్లు అద్దెకి ఇవ్వలేము. నాలుగు వేల రూపాయల్లో మేము ఇల్లు అద్దెకి ఇవ్వలేము. ఈ వాక్యాన్ని హిందీలో చార్ హజార్ రూపాయో మే హమ్ ఘర్ కిరాయే పర్ నహీ they పాయేంగే. చార్ హజార్ రూపాయో మే హమ్ ఘర్ కిరాయే పర్ నహీ they పాయేంగే. నాలుగు వేల రూపాయల్లో మేము, చార్ హజార్ రూపాయో మే హమ్ ఇల్లు ఘర్ అద్దెకి కిరాయి పర్ ఇవ్వలేము, నహీ దే పాయేంగే. నాలుగు వేల రూపాయల్లో మేము ఇల్లు అద్దెకి ఇవ్వలేము. చార్ హజార్ రూపాయో మే హమ్ ఘర్ కిరాయి పర్ నహీ దే పాయేంగే అని అంటారు. అంటే ఒకవేళ గిట్టుబాటు అవ్వకపోతే ఏం చేస్తారు ఎవరైనా ఆ విధంగానే అంటారు అనమాట. అవునా కదా ఫ్రెండ్స్? అప్పుడు ఆ ఇంటి గల వాళ్ళు కాసేపు ఆలోచించి, మరీ నాలుగు వేల రూపాయలు అయితే మనం వద్దనుకున్నాము, అవునా కదా, నాలుగు వేల ఐదు వందలు చెప్పి చూద్దామని చెప్పేసి వాళ్ళు ఈ విధంగా అంటారనమాట. అందుకనే నాలుగు వేల ఐదు వందల రూపాయలు నెలకి అద్దె ఇవ్వండి. అందుకని నాలుగు వేల ఐదు వందల రూపాయలు నెలకి అద్దె ఇవ్వండి. ఈ వాక్యాన్ని హిందీలో ఇస్లియే చార్ హజార్ పాంచ్ సో రూపాయ మాసిక్ కిరాయా దీజియే. ఇస్లియే చార్ హజార్ పాంచ్ సో రూపాయ మాసిక్ కిరాయా దీజియే. అందుకని ఇస్లియే నాలుగు వేల ఐదు వందల రూపాయలు, చార్ హజార్ పాంచ్ సో రూపాయ నెలకి మాసిక్ లేదా మహీనేకా. నెలకి అని వచ్చినప్పుడు మాసిక్ అంటారు లేదా మహీనేకా అని కూడా అంటారు. అద్దె కిరాయా ఇవ్వండి, దీజీ. అందుకని నెలకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అద్దె ఇవ్వండి. ఇస్లియే చార్ హజార్ పాంచ్ సో రూపాయ మహీనే కా కిరాయా దీజియే లేదా చార్ హజార్ పాంచ్ సో రూపాయ మాసిక్ కిరాయా దీజియే అని అంటారు. మనకు ఒకవేళ ఇల్లు తీసుకోవడం ఇష్టం అనుకోండి, ఏంటి ఒకవేళ మనకి ఇల్లు తీసుకోవడం ఇష్టమే అనుకోండి, అప్పుడు మనం ఏమంటాం?
కానీ అడ్వాన్స్ ఎంత తీసుకుంటారు, కానీ అడ్వాన్స్ ఎంత తీసుకుంటారు అని అడుగుతాం, అవునా కదా? అంటే ఒకవేళ మనకి ఇల్లు తీసుకోవడం ఇష్టం అనుకోండి, మనం ఈ వాక్యాన్ని తప్పనిసరిగా అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో లేకిన్ అడ్వాన్స్ కిత్నా లేతే హై, లేకిన్ అడ్వాన్స్ కిత్నా లేతే హై, కానీ అడ్వాన్స్ ఎంత తీసుకుంటారు, లేకిన్ అడ్వాన్స్ కిత్నా లేతే హై అని అడుగుతాం అన్నమాట. కానీ లేకిన్ అడ్వాన్స్, అడ్వాన్స్ని మనం తెలుగులో కూడా అడ్వాన్స్ అని అంటాం, హిందీలో కూడా అడ్వాన్స్ అని అంటారు. అసలు అది జనరల్గా అయితే దాన్ని ఇంగ్లీష్ వర్డ్ అని అంటారు, అవునా కదా ఫ్రెండ్స్? నాకు తెలీదు ఇంటి అదేంటి అడ్వాన్స్ని ఏమంటారు అనేది తెలుగులో సరిగ్గాను. తెలిస్తే మటుకు మీకు తప్పనిసరిగా తెలియపరుస్తా, సరేనా ఫ్రెండ్స్? ఎంత తీసుకుంటారు, కిత్నా లేతే హై, కానీ అడ్వాన్స్ ఎంత తీసుకుంటారు, లేకిన్ అడ్వాన్స్ కిత్నా లేతే హై అని అడుగుతారనమాట. అప్పుడు మనకి రెంట్ ఇచ్చేవాళ్ళు ఈ విధంగా అంటారనమాట, మేము మూడు నెలల అడ్వాన్స్ ముందుగానే తీసుకుంటాము, మేము మూడు నెలల అడ్వాన్స్ ముందుగానే తీసుకుంటాం. అంటే కొంతమంది మూడు నెలలు తీసుకుంటారు, కొంతమంది ఆరు నెలలు తీసుకుంటారు, అవునా కదా ఫ్రెండ్స్? కొంతమంది అయితే ఐదు నెలలకే తీసుకుంటారు, చెప్పలేము, అది వాళ్ళ వాళ్ళ ఒక అమౌంట్ ఇది బట్టి ఉంటుందన్నమాట. మేము హమ్ మేము మూడు నెలల అడ్వాన్స్ ముందుగానే తీసుకుంటామని అంటాం అనమాట. ఈ వాక్యాన్ని హిందీలో హమ్ తీన్ మహీనే కా అడ్వాన్స్ పహలే హీ లేతే హై, హమ్ తీన్ మహీనే కే అడ్వాన్స్ పహలే హీ లేతే హై అని అంటారు. మేము మూడు నెలల అడ్వాన్స్ ముందుగానే తీసుకుంటాము, హమ్ తీన్ మహీనే కే అడ్వాన్స్ పహలే హీ లేతే హై అని అంటారు. మేము హమ్ మూడు నెలల తీన్ మహీనే కా అడ్వాన్స్, అడ్వాన్స్ ముందుగానే పెహలే హీ తీసుకుంటాము, లేతే హే మేము మూడు నెలల అడ్వాన్స్ ముందుగానే తీసుకుంటాము. హమ్ తీన్ మహీనే కా అడ్వాన్స్ పహలే హీ లేతే హై, హమ్ తీన్ మహీనే కా అడ్వాన్స్ పహలే హీ లేతే హై అని అంటారు. ఒకవేళ ఇల్లు తీసుకోవడం మనకి ఇష్టమైన అనుకోండి, అప్పుడు మనం ఏమంటాం? సరేనండి మేము రేపు గృహప్రవేశం చేస్తాము అని అంటావా లేదా? అంటావా కదా ఫ్రెండ్స్? సరేనండి రేపు మేము గృహప్రవేశం చేస్తాము అని అంటాం. మంచి రోజు అయితే మనం రేపే గృహప్రవేశం చేస్తాం, లేకపోతే పది రోజుల తర్వాత గృహప్రవేశం చేస్తామని చెప్పుకుంటాం. అంటే ఏ రోజు మనం గృహప్రవేశం చేస్తాం అనేది పలానా ఈ రోజున చేస్తామని చెప్పి ముందుగా చెప్పేసి అక్కడ నుంచి కదులుతాం అనమాట, అవునా కదా? ఇల్లు తీసుకోవడం ఇష్టమైతే మనం ఆ సెంటెన్స్ని యూజ్ చేస్తాం అనమాట.
సరేనండి, మేము రేపు గృహప్రవేశం చేస్తాము. ఈ వాక్యాన్ని హిందీలో ఠీక్ హే హమ్ కల్ హీ గృహప్రవేశ్ కరేంగే. ఠీక్ హే హమ్ కల్ హీ గృహప్రవేశ్ కరేంగే. సరేనండి, మేము రేపు గృహప్రవేశం చేస్తాము. ఠీక్ హే హమ్ కల్ హీ గృహప్రవేశ్ కరేంగే అని చెప్తాను అనమాట. సరే, సరేనండి అని వచ్చినప్పుడు ఠీక్ హే అని వస్తుందన్నమాట. సరేనండి హిందీలో ఠీక్ హే అని అంటారు. మేము హమ్ రేపే కల్ హీ గృహప్రవేశం చేస్తాము, గృహప్రవేశ్ కరేంగే. సరేనండి, మేము రేపే గృహప్రవేశం చేస్తాము. ఠీక్ హే హమ్ కల్ హీ గృహప్రవేశ్ కరేంగే అని అంటారు. గృహప్రవేశం చేసిన వెంటనే మనం ఏమనుకుంటాం? మా కొత్త ఇల్లు చాలా బాగుంది అని అనుకుంటాం, అవునా కదా? అన్నీ చక్కగా కనిపిస్తూ ఉంటాయి అందంగాను. వెంటనే ఈ మాట అనుకుంటాం, మా కొత్త ఇల్లు చాలా బాగుంది అని అనుకుంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారే నయా ఘర్ బహుత్ అచ్చా హే, హమారే నయా ఘర్ బహుత్ అచ్చా హే. మా కొత్త ఇల్లు హమారే నయా ఘర్ చాలా లేదా చాలా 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 బాగుంది, బహుత్ బహుత్ అచ్చా హే. ఏంటి చాలా బాగుంది ఒక ఎత్తు అయితే, చాలా చాలా బాగుందని పొగుడు కూడా ఇంకో ఎత్తు అనమాట. మనం అనుకున్న దాని మీద మనకుండే ఒక రైట్స్ అనమాట అవి. మా కొత్త ఇల్లు చాలా చాలా బాగుంది, హమారే నయా ఘర్ బహుత్ బహుత్ అచ్చా హే అని అంటారు. మా కొత్త ఇల్లు హమారే నయా ఘర్ చాలా చాలా బాగుంది, బహుత్ బహుత్ అచ్చా హే. మా కొత్త ఇల్లు చాలా బాగుంది, హమారే నయా ఘర్ బహుత్ బహుత్ అచ్చా హే అని అంటారు. నాకు ఇక్కడ నుండి మా ఆఫీస్ చాలా దగ్గరగా ఉంది. నాకు ఇక్కడ నుండి అంటే ఎక్కడైతే మనం ఉంటున్నామో అక్కడ నుంచి అనుకుంటున్నాం అనమాట. కొత్త ఇంట్లోకి దిగిన వెంటనే నేను నాకు ఇక్కడ నుండి మా ఆఫీస్ చాలా దగ్గరగా ఉంది. ఈ వాక్యాన్ని హిందీలో ముఝే యహాं సే హమారా ఆఫీస్ బహుత్ నజ్దీక్ హే లేదా హమారా ఆఫీస్ బహుత్ పాస్ హే అని అంటారు. ఇక్కడ నుండి మా ఆఫీస్ చాలా దగ్గరగా ఉంది. నాకు ఇక్కడ నుండి మా ఆఫీస్ చాలా దగ్గరగా ఉంది. ముఝే యహాं సే హమారా ఆఫీస్ బహుత్ నజ్దీక్ హై, బహుత్ నజ్దీక్ హై.
ముఝే యహాं సే హమారా ఆఫీస్ బహుత్ నజ్దీక్ హే అని అంటారు. నజ్దీక్ అన్న ఆ పదం పలకపోతే బహుత్ పాస్ హే అని అంటారు. దగ్గర అంటే పాస్ అన్నమాట. ఈ పదం ఏంటంటే దగ్గర అని వచ్చిన చోట పాస్ అని అనొచ్చు, లేదా నజ్దీక్ అని కూడా అంటారు. నాకు ముఝే ఇక్కడ నుండి యహాసే మా ఆఫీస్, మా ఆఫీస్, మా అంటే హమారే, హమారే ఆఫీస్ చాలా బహుత్ దగ్గరగా ఉంది, నజ్దీక్ హే లేదా పాస్ హే. నాకు మా ఆఫీస్ ఇక్కడ నుండి చాలా దగ్గరగా ఉంది. ముఝే యహాసే హమారా ఆఫీస్ బహుత్ నజ్దీక్ హే అని అంటారు. రేపటి నుండి నేను ఆఫీస్కి చాలా తొందరగా వెళ్ళగలుగుతాను. రేపటి నుండి నేను ఆఫీస్కి చాలా తొందరగా వెళ్ళగలుగుతాను. ఒకవేళ ఆఫీస్ కాక ఆఫీసర్స్ కాకుండా పనికి వెళ్ళేవాళ్ళు అనుకోండి, రేపటి నుంచి నేను పనికి తొందరగా వెళ్ళగలుగుతాను అని అనుకోవచ్చు. ఒకవేళ పొలాలకు వెళ్ళేవాళ్ళు అనుకోండి, రేపటి నుంచి నేను పొలానికి తొందరగా వెళ్ళగలుగుతాను. అర్థమైందా ఫ్రెండ్స్? పనికి వెళ్ళేవాళ్ళు అనుకోండి, కాంపర్ జానీకేలియే అని అంటారు. అంటే పనికి వెళ్ళడానికి కాంపర్ జానీకేలియే అని అంటారు. ఒకవేళ పొలానికి వెళ్ళేవారు అనుకోండి, పొలానికి వెళ్ళడానికి అని అనుకుంటా అన్నా కదా. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఖేత్ పర్ జానే కేలియే, పొలం అయితే ఖేతి అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? పొలం వెళ్ళడానికి ఖేతీ జానీ కేలియే లేదా ఖేతీ బాడీ జానీ కేలియే అని కూడా అంటారు. రేపటి నుండి నేను ఆఫీస్కి చాలా తొందరగా వెళ్ళగలుగుతాను. ఈ వాక్యాన్ని హిందీలో కల్సే మే ఆఫీస్కో బహుత్ జల్దీ హీ జా పావుంగా. అదే ఆడవాళ్ళైతే కల్సే మే ఆఫీస్కో బహుత్ జల్దీ హీ జా పావుంగి అని అంటారు. రేపటి నుండి నేను ఆఫీస్కి చాలా తొందరగా వెళ్ళగలుగుతాను. కల్సే మే ఆఫీస్కో బహుత్ జల్దీ హీ చాలా తొందరగా వెళ్ళగలుగుతాను. జాపావుంగా లేదా జాపావుంగి. రేపటి నుండి కల్సే హీ ఆఫీస్కి, ఆఫీస్కో చాలా తొందరగా బహుత్ జల్దీ వెళ్ళగలుగుతాను. జాపావుంగా లేదా జాపావుంగి.
రేపటి నుండి నేను ఆఫీస్కి చాలా తొందరగా వెళ్ళగలుగుతాను. కల్సే మే ఆఫీస్కో బహుత్ జల్దీ హీ జా పావుంగా. అదే ఆడవాళ్ళైతే కల్సే మే ఆఫీస్కో బహుత్ జల్దీ హీ జా పావుంగి అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నాకు ఇల్లు అద్దెకి కావాలి. నాకు ఇల్లు అద్దెకి కావాలి. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు ఇల్లు అద్దెకి కావాలి. మీకు గనక ఈ ప్రశ్నకి సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ హిందీలో తప్పనిసరిగా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేకపోతే నాకు తెలియదు మీకు డౌట్స్ ఉన్నాయా లేదా అనేది. మీరు వీడియో చూస్తే ఏదో ఒక కామెంట్ వరకు చేయండి, ఎందుకంటే నాకు తెలుస్తుంది మీకు అర్థమవుతుందా లేదా అనేది నేను చెప్పేది అసలు. సరేనా ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.